తెలంగాణలో లోక్సభ ఎన్నికలు ముగియడంతో ఇప్పుడు అందరి దృష్టి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఉప ఎన్నికపై పడింది. మూడేళ్ల క్రితం ఎమ్మెల్సీగా పల్లా రాజేశ్వర్ రెడ్డి ఈ స్థానం నుంచి గెలిచారు. ఆయన జనగామ ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. దాంతో ఆయన రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక వచ్చేసింది. బీఆర్ఎస్ కు ఇది సిట్టింగ్ స్థానం కావడంతో గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. యువతలో మంచి క్రేజ్ ఉన్న నేతను దింపాలని భావించి ఉన్నత విద్యావంతుడు, యువత కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టి యూత్ లో మంచి క్రేజ్ ఉన్న రాకేష్ రెడ్డిని రంగంలో దింపింది. ఇక కాంగ్రెస్ నుంచి చింతపండు నవీన్, బీజేపీ నుంచి గుజ్జుల ప్రమోదర్ రెడ్డి పోటీలో ఉన్నారు. మొత్తం యాభై రెండు మంది పోటీ పడుతున్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీల బలం పరిమితంగా ఉంటుంది. విద్యావంతులు ఎవరికి నచ్చితే వారికి ఓటు వేస్తారు. ఉన్న ముగ్గురు అభ్యర్థుల్లో యువత గురించి ఆలోచించి యువతకి అండగా ఉన్న నేత రాకేష్ రెడ్డి కావడంతో అతని వైపే పట్టభద్రులు మొగ్గు చూపుతారనే టాక్ వినిపిస్తోంది. ఇక ఇక్కడ రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు నాలుగు పర్యాయాలు జరిగిన ఎన్నికల్లో గులాబీ పార్టీ విజయం సొంతం చేసుకుంది. అయితే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో పాటు ప్రస్తుతం కీలక నేతలు పార్టీని వీడుతున్న నేపథ్యంలో ఎమ్మెల్సీ ఉప ఎన్నిక బీఆర్ఎస్ ప్రతిష్టకు పరీక్షగా మారింది. అందుకే ఏరికోరి రాకేష్ రెడ్డిని ఎంపిక చేసింది. ఆయన కూడా పట్టభద్రులని ఆకట్టుకుంటూ వారి సమస్యలపై గళం విప్పుతూ గెలిస్తే ఏం చేస్తానో చెబుతూ పట్టభద్రులకి చేరువవుతున్నారు. మరోవైపు కాంగ్రెస్ నుంచి చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న రంగంలో ఉన్నారు. ఆయన గత ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి రెండో స్థానంలో ఉన్నారు. ఈసారి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయడం మైనస్ అవుతుంది. అధికార కాంగ్రెస్ అమలు కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిందని, అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మారుస్తూ మోసం చేస్తుందని పట్టభద్రులు నమ్ముతున్నారు. ఇక తీన్మార్ మల్లన్న గతంలో సమస్యలపై పోరాటం చేసినా ఇప్పుడు యువత గురించి పెద్దగా మాట్లాడటం లేదు. అందుకే కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేసినా ప్రయోజనం లేదని పట్టభద్రులు భావిస్తున్నారు. ఇక బీజేపీ అభ్యర్థికి పెద్దగా ఆదరణ లేదు. ఆయన యువ ఓటర్లని చేరుకోవడంలో విఫలమవుతున్నారు. దీంతో ముగ్గురు అభ్యర్థుల్లో రాకేష్ రెడ్డి వైపు మొగ్గు కనిపిస్తుంది. రాకేష్ రెడ్డి తమ సమస్యలపై ప్రశ్నిస్తాడు అని, తమకు న్యాయం జరిగేలా చూస్తారని పట్టభద్రులు నమ్ముతున్నారు. ప్రజల కోసం పోరాటం చేసే, ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చిన రాకేష్ రెడ్డి వైపే ఇక్కడ ఓటర్లు మొగ్గు చూపుతున్నారు. ఇప్పటికే నామినేషన్ల ఉపసంహరణ పర్వం కూడా ముగిసింది. అభ్యర్థులు ప్రచారం జోరు పెంచారు. ముఖ్యంగా రాకేష్ రెడ్డి పట్టభద్రులకు చేరువవుతున్నారు. ఈ నెల ఇరవై ఏడున పోలింగ్, జూన్ ఐదవ తేదీన కౌంటింగ్ జరగనుంది. లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత రోజే పట్టభద్రుల ఫలితాలు విడుదల కానున్నాయి. అక్కడ రాకేష్ రెడ్డి పాగా వేయడం ఖాయమన్న అంచనాలు బలంగా వినిపిస్తున్నాయి.